Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం DSC తెలుగుకు సంబంధించి నాటకం, నాటిక, ఏకాంకిక ఈ అంశాలకు సంబంధించి అతి ముఖ్యమైన కొన్ని బిట్స్ని చూద్దాం. సర్వకళ సమాహారం ఏమిటి? ఈ క్రింది వానిలో సర్వకళ సమాహారం ఏమిటి అని ఇస్తాడు. నాటకం. రూపకాలు ఎన్ని? పది. దశవిధ రూపకాలు అంటారు వీటిని. రూపకాలు మొత్తం పది. దశ రూపకాల్లో ఉత్తమమైన రూపకం ఏమిటి? నాటకం. నాటకంలో ఎన్ని సంధులు ఉంటాయి? ఐదు. ఇది అతి ముఖ్యమైన బిట్. నాటకంలో మొత్తం సంధులు ఐదు. తెలుగు స్వతంత్ర నాటకం ఏమిటి? మంజరి మధుకరీయము, మధుకరీయాలు అని ఇచ్చాడు. తొలి తెలుగు స్వతంత్ర నాటకం మంజరి మధుకరీయం. మంజరీ మధు మధుకరీయంను ఎవరు రాశారు? కోరాడ రామచంద్ర శాస్త్రి గారు రాశారు. సంస్కృతం నుండి ఆంధ్రీకరించిన తొలి రూపకం ఏమిటి అంటే నాటకమనే. నరకాసుర విజయ వ్యాయోగం సంస్కృతం నుండి ఆంధ్రీకరించిన తొలి రూపకం. ఇక ఎనిమిదవ చూడండి, ఆంగ్లం నుంచి ఆంధ్రీకరించిన తొలి నాటకం ఏమిటి? ఆంగ్లం నుంచి ఆంధ్రీకరించిన తొలి నాటకం సీజరు చరిత్ర. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో సీజర్ చరిత్రను నాటకాన్ని రా రచించినది ఎవరు? వావిలాల వాసుదేవ శాస్త్రి. ఈ వావిలాల వాసుదేవ శాస్త్రి గారు ఆంగ్లంలో ఉన్నటువంటి సీజర్ అనే నవలను తీసుకుని నాటకంగా పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో సీజర్ చరిత్ర అనే నాటకాన్ని రచించారు. పది. మొట్టమొదటి సాంఘిక నాటకం ఏమిటి? నందకరాజ్యం. మొట్టమొదట ప్రదర్శించిన నాటకం వ్యవహార ధర్మబోధిని పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ఇది మొట్టమొదటిసారిగా. వ్యవహార ధర్మబోధిని నాటకాన్ని రాసింది ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. చమత్కార రత్నావళి నాటకాన్ని రాసింది ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఈ చమత్కార రత్నావళికి మూలమైన ఆంగ్ల రచన ఏమిటి? కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన చమత్కార రత్నావళికి మూలమైన ఆంగ్ల రచన కామెడీ ఆఫ్ ఎర్రర్స్. దీన్ని షేక్స్పియర్ రచించడం జరిగింది. కందుకూరి ఆంధ్రీకరించిన కాళిదాసు నాటకం ఏమిటి? అభిజ్ఞాన శాకుంతలం. తొలి తెలుగు విషాద నాటకం ఏమిటి? విషాద సారంగధర. పద్దెనిమిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో రచించబడినటువంటి ఈ నాటకం తొలి తెలుగు విషాద నాటకం. విషాద సారంగధర నాటకాన్ని రాసింది ఎవరు? ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు రచించారు. ఆంధ్ర నాటక పితామహుడు ఎవరు? ఆంధ్ర నాటక పితామహుడుగా ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారిని చెప్పుకుంటారు.
ఆంధ్ర చారిత్రక నాటక పితామహులు ఎవరు? కోలాచలం శ్రీనివాసరావు గారు ఆంధ్ర చారిత్రక నాటక పితామహులు. ఈ బిట్స్ని చాలా జాగ్రత్తగా చూడాలి. ఆంధ్ర నాటక పితామహులు ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు. ఆంధ్ర చారిత్రక నాటక పితామహులు గారు కోలం కో కోలాచలం శ్రీనివాసరావు గారు. ఇది గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. పంతొమ్మిది వందల ఐదులో వాణి విలాస నాటకశాలను స్థాపించింది ఎవరు? కోలాచలం శ్రీనివాసరావు గారు. ప్రతాపరుద్రీయం నాటకాన్ని రచించింది ఎవరు? వేదం వెంకటరాయ శాస్త్రి గారు. గయోపాఖ్యానం అనే పౌరాణిక నాటకాన్ని రచించింది ఎవరు? నాటకాన్ని రచించింది చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు. గయోపాఖ్యానం అనే పౌరాణిక నాటకం ఎవరు రచించారు? ఎవరిది అని ఇచ్చారు? ఎవరు రచించారు? చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు. ఇక్కడ గయోపాఖ్యానం నాటకాల్లో ఏ అంశానికి చెందింది? పౌరాణికమా, అలాగే సాంఘికమా, ఇలా ఇవ్వడం చారిత్రకమా అని ఇస్తాడు. గయోపాఖ్యానం పౌరాణిక నాటకం. ఇది గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం. ఆంధ్ర షేక్స్పియర్గా బిరుదు పొందినది ఎవరు? నరసింహారావు గారు. కంఠాభరణం అనే హాస్యనాటిక ఎవరిది? పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు. కన్యాశుల్కం నాటక రచయిత గురజాడ అప్పారావు గారు. తాంబూలం ఇచ్చేశాను తన్నుకు చావండి అని కన్యాశుల్కంలో అన్నది ఎవరు? ఏ పాత్ర? కన్యాశుల్కం అనే నాటకంలో ఈ డైలాగ్ తాంబూలం ఇచ్చేశాను తన్నుకు చావండి అని ఎవరు చెప్పారు? అగ్నిహోత్రావధానులు గారు. కన్యాశుల్కంలో అతి ముఖ్యమైన పాత్ర అగ్నిహోత్రావధానులు గారు ఈ మాటను అనటం జరుగుతుంది, తాంబూలం ఇచ్చేశాను తన్నుకు చావండి. తర్వాత ఇవ్వబడినటువంటి డామిట్ కథ అడ్డం తిరిగింది అని కన్యాశుల్కంలో ఎవరంటారు? గిరీశం. ఇది అతి ముఖ్యమైన పాత్ర. కన్యాశుల్కం నాటకంలో అత్యంత ముఖ్యమైన పాత్రలో గిరీశం ఒకటి. డామిట్ కథ అడ్డం తిరిగింది, ఇది గిరీశం గారి డైలాగ్. ఆత్రేయ గారి నాటకాలు, ఆత్రేయ గారి నాటకాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్జిఓ, ప్రవర్తన, కప్పలు, భయం, విశ్వశాంతి. నర్తనశాల, అనార్కలి, వేనరాజు, తల్లిలేని పిల్ల ఇలాంటి నాటకాలు రాసించింది ఎవరు అని అడుగుతున్నారు. ఇవన్నీ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించినటువంటి నాటకాలు. నర్తనశాల, అనార్కలి, వేనరాజు, తల్లిలేని పిల్ల ఇవి నాటకాలు. ఈ నాటకాలు రచించింది విశ్వనాథ సత్యనారాయణ గారు. త్రిపురనేని రామస్వామి చౌదరి నాటకాలు ఏవి? కురుక్షేత్ర సంగ్రాహం, శంభూకవధ, ఖూని.
పాండవోద్యోగ నాటకం రాసింది ఎవరు? తిరుపతి వెంకట కవులు. వరవిక్రయం అనే సాంఘిక నాటకము ఎవరిది? కాళ్ళకూరి నారాయణరావు గారు. ఇది కూడా అతి ముఖ్యమైన డిఎస్సికి సంబంధించి అతి ముఖ్యమైన బిట్లో ఇది కూడా ఒకటి. వరవిక్రయం ఏ అంశానికి చెందింది అనిస్తాడు. ఇది నాటక ప్రక్రియ. వరవిక్రయం అనేది నాటక ప్రక్రియ. అదేవిధంగా కాళ్ళకూరి నారాయణరావు గారు రచించినటువంటి వరవిక్రయం అనే నాటకం ఈ క్రింది వానిలో ఏ అంశానికి చెందింది? చారిత్రక నాటకము, పౌరాణిక, సాంఘిక అనిస్తాడు. వరవిక్రయం సాంఘిక నాటకం. పురూరవ, విడాకులు ఎవరి నాటకాలు? గుడిపాటి వెంకటాచలం గారు ఈ నాటకాల్ని రాయడం జరిగింది. నాటక ఆరంభంలో నాంది ఉంటే నాటకం చివర ఉండేది భరతవాక్యము. నాటకాన్ని ప్రారంభించేటప్పుడు నాంది పలుకుతారు. ఇక నాటకం ముగించాక భరతవాక్యం పలకడం జరుగుతుంది. నాటకానికి ముందు చివర ఉండేవి నాంది, భరతవాక్యం. డిఎస్సిలో నాటకానికి ముందు చివర ఉండే క్రింది అంశాలు గుర్తించండి అని ఇస్తాడు. మొదట చివర. మొదటి ఆప్షన్లో భరతవాక్యము, నాంది అని ఇస్తాడు, అది తప్పు. రెండవ ఆప్షన్లో నాంది, భరతవాక్యం అని ఇస్తాడు, ఇది సరైన సమాధానం. ఈ విధంగా బిట్లు రావడానికి అవకాశం ఉంది. ఒకే అంకం, ఒకే రంగం, ఒకే అంశం, ఒకే విషయం, సంక్షిప్తత అనే లక్షణాలు కలిగి ఉన్నది ఏమిటి అంటే ఏకాంకిక. ముద్దు కృష్ణ గారి ఏకాంకికలు ఏవి? టీకప్పులో తుఫాను, అనార్కలి. ముద్దు కృష్ణ గారి ఏకాంకిలు టీకప్పులో తుఫాను, అనార్కలి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి ఏకాంకికలను ఏమని పిలిచారంటే రూపకాలు. రూపకాలు అని వేటిని అంటారంటే ఏకాంకికలు. రూపకాలు, ఏకాంకికలను రూపకాలు అని అన్నది ఎవరు అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఏకాంకిలు ఏకాంకికులకే మరొక పేరు ఏమిటంటే రూపకాలు. ఈ విధంగా బిట్ని ఎన్నో విధాలుగా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భమిడిపాటి కామేశ్వరరావు గారు ఏకాంకిక ఏకాంకికలు ఏవి అంటే కచట తపలు. ఎవరు దొంగ, ఇది ఎవరి ఏకాంకిక? ఆత్రేయ గారు రాసినటువంటి ఏకాంకిక. కొత్తగడ్డ అనే పేరుతో ఏకాంకిక ఎవరు రాశారు అంటే నార్ల వెంకటేశ్వరరావు గారు. క్లుప్తంగా ఇవి నాటకం, నాటిక, ఏకాంకికలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన బిట్స్. వీటిని ఫాలో అవ్వండి, మంచి మార్కులు సంపాదించండి. Please subscribe our channel all purpose channel. Thank you.